ఆపదలో ఉన్న భర్తకు ప్రాణవాయువుగా మారే వ్రతం. భర్త నిజంగానే మంచం మీద ఉండి ఎక్కువ కాలం బ్రతకడేమో అన్న సందేహం ఉంటే, ఇక వైధవ్యం తప్పనిసరేమో అన్న భయం ఏ ఇల్లాల్లోనైనా ఉంటే త్రిరాత్ర వ్రతము స్వీకరిస్తే తప్పకుండా త్వరలో మనశ్శాంతి చేకూరుతుంది. ఇది మూడు రోజుల పాటు చేయాలి. నాలుగవ రోజు సాయంత్రం దీక్షను విరమించాలి. ఏదైనా నోము వ్రతం చేసేటప్పుడు పరిపూర్ణమైన ఫలితం కలగాలి అంటే భర్తకి నమస్కరించి కూర్చోవాలి. అన్నీ ఆయనేగా తెచ్చేది సంబరాలు. అన్ని సంబరాలు తెచ్చిన ఆయన నీకు గురువు, ఆయనే ఈశ్వరుడు. కాబట్టి పీటల మీద కూర్చునే ముందు ఒక్కసారి భర్త అనుమతి తీసుకొని కాళ్ళకి నమస్కరించి అప్పుడు పీటల మీద కూర్చోవాలి. అందుకే పాతివ్రత్యము అంత గొప్పది. మహాభారతంలో సావిత్రీదేవి తన భర్త సత్యవంతుడి కోసం ఈ త్రిరాత్ర వ్రతమే చేసి సాక్షాత్ యమధర్మరాజు తోటి పోటీ పడింది. ఆ త్రిరాత్ర వ్రతం ఈ విధంగా ఉంటుంది. త్రిరాత్ర వ్రతము అనేది హిందూ ధార్మిక విధానాల్లో ఒక పవిత్రమైన వ్రతం. ఇది మూడు రాత్రుల పాటు కొనసాగుతుంది. అందువల్ల దీన్ని త్రిరాత్ర వ్రతం అని పిలుస్తారు. వ్రతం యొక్క లక్ష్యం, ఈ వ్రతం ప్రధానంగా శుభ ఫలితాలను పొందటం, పాపాలను తొలగించడం మరియు ఆధ్యాత్మిక శ్రేయస్సు కోసం చేయబడుతుంది. త్రిరాత్ర వ్రతం విశేషాలు: మూడు రోజులు మూడు రాత్రులు. ఈ వ్రతం మూడు రోజుల పాటు కొనసాగుతుంది. ఈ సమయంలో ఉపవాసం పాటించడం, పూజలు చేయటం, జపం మరియు ధ్యానం చేయటం వ్రతధారుల ముఖ్య కర్తవ్యాలు. దేవతలు: త్రిరాత్ర వ్రతంలో అధికంగా శివుడు, విష్ణువు లేదా దేవి దుర్గా, లక్ష్మి లేదా పార్వతికి పూజలు చేస్తారు. ప్రతి ఒక్క దేవతను వివిధ విధానాల్లో ఆరాధించడం వల్ల ఆధ్యాత్మిక శ్రేయస్సు లభిస్తుంది. వ్రత విధానం ఏంటంటే, వ్రతం మొదటి రోజు సాయంత్రం పూజ చేసి ఉపవాసం ఆరంభిస్తారు. రాత్రి జాగరణ చేసి భక్తి పాటలు పాడటం లేదా శ్లోకాలు పఠించడం చేస్తారు. ప్రతిరోజు పూజకు నైవేద్యాలు సమర్పించి దేవతా ప్రసాదం స్వీకరిస్తారు. ఫలితాలు ఎలా ఉంటాయంటే, ఈ వ్రతాన్ని నిష్ఠతో ఆచరించిన వారికి పాప విమోచన లభిస్తుంది. శరీర మనసు శాంతి పొందడంలో ఈ వ్రతం ఎంతో సహాయపడుతుంది. కథ ఎలా ఉంటుందంటే, పురాణ ప్రాముఖ్యత. త్రిరాత్ర వ్రతానికి సంబంధించిన కొన్ని పురాణ కథలు ఉన్నాయి. ముఖ్యంగా శివపురాణంలో ఈ వ్రతం ద్వారా శివుని అనుగ్రహం పొందిన పాప విముక్తి కథలు చెప్పబడతాయి. విష్ణు పురాణంలో ఈ వ్రతాన్ని పాటించిన భక్తులకు విష్ణుమూర్తి కృప లభించిన ఉదాహరణలు చాలా ఉన్నాయి. వ్రతాచరణ ఎలా ఉంటుందంటే, శుభముహూర్తంలో వ్రతం ప్రారంభించాలి. పంచామృతం పూలతో దేవతా పూజ చేయాలి. ఉపవాసం చేయడం ద్వారా భౌతిక ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించుకోవచ్చు. వ్రతాంతంలో బ్రాహ్మణులను భోజనం పెట్టి దాన ధర్మాలు చేయాలి. త్రిరాత్ర వ్రతం విశ్వాసం, భక్తి, ఆధ్యాత్మికత కలగవలసిన ఆ పవిత్ర విధానం. దీన్ని ఆచరించడం వల్ల జీవనోన్నతి పొందవచ్చు. అందరూ జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి. పెళ్లి సంబంధాల కోసం మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వండి.